సండే ఈవినింగ్ కల్లా అంతా గప్చుప్. ఆదివారం సాయంత్రం ఆరు వరకే ప్రచార హోరు. మంగళవారం వరకు మందు బంద్. గుమిగూడు తిరిగితే గూబ గుయ్యమనే ఛాన్స్ ఉంది. జూబ్లీహిల్స్ ఆంక్షలు అమల్లోకి వచ్చేశాయి, జాగ్రత్త.
బైపోల్ ప్రచార హోరు క్లైమాక్స్ కు చేరింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఆదివారం సాయంత్రం నుండి పోలింగ్ జరిగే పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు వైన్ షాపులను క్లోజ్ చేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే కౌంటింగ్ రోజు పద్నాలుగున ఉదయం ఆరు నుంచి పదిహేను ఉదయం ఆరు గంటల వరకు వైన్ షాపులు బంద్ పాటించాల్సిందే. కౌంటింగ్ రోజు బాణాసంచా కాల్చకూడదని ఆంక్షలు విధించారు. ఆల్రెడీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా వన్ ఫోర్టీన్ సెక్షన్ కొనసాగుతుంది. ఐదుగురు కంటే ఎక్కువగా గుమ్మి కూడితే చర్యలు తప్పవని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తనిఖీలు ముమ్మరంగా సాగుతున్నాయి. పోలీసులు ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిక్ సర్వైలెన్స్ బృందాలు నిఘా పెట్టారు. ఇప్పటి వరకు జరిపిన తనిఖీల్లో మూడున్నర కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘనలకు సంబంధించి ఇప్పటికి ఇరవై ఐదు కేసులు నమోదయ్యాయి. మరోవైపు ఆంక్షలు స్ట్రాంగ్గా ఉన్నాయి. హద్దు మీరితే కఠిన చర్యలు ఖాయం. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా చర్యలు చేపట్టారు. ఓటర్లంతా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేసింది ఈసీ.